నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి 50,65,345 కోట్ల వార్షిక బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఏమొచ్చిందా అంటే గాడిద గుడ్డొచ్చింది. తెలంగాణ రాష్ట్రానికి గాడిద గుడ్డొచ్చింది. మరి దీని మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కొంత ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. ఒకసారి మనం చూద్దాము. నిర్మలా సీతారామన్ గారు మరి తెలంగాణ బడ్జెట్లో తెలంగాణకు ఒక గుండు సున్నా ఇచ్చింది. ప్రత్యేకంగా ఎటువంటి కేటాయింపులు కూడా చేయలేదు. తెలంగాణ రాష్ట్రం నుంచి 8 మంది బీజేపీ ఎంపీలుగా గెలిపించినాం, ఇద్దరికి మంత్రి పదవులు వచ్చింది. మరి ఆ మంత్రులు కూడా ఢిల్లీ బీజేపీ కార్యాలయాల చుట్టూ తిరుగుకుంటా వాళ్లకు సెల్యూట్ కొట్టుకుంటా వాళ్ళు ఇచ్చే ఛాయలు, బిస్కెట్లు, సమోసాలు తిని వస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలకు ఏం తీసుకురావట్లేదు. ఒకసారి మీరు వీడియో చూడండి. చెప్పమ్మా నిర్మలమ్మ.
Telangana has got 0, 0, 0 in union budget. In union budget.
నా కుటుంబ సభ్యులారా, మోదీ గారి గ్యారంటీ అంటే.
అది ఎన్నికల టైంలో వచ్చిరాని తెలుగుతోని ఇక్కడ ఓట్లను కొల్లుకొట్టాలి, ఇక్కడ ఓట్లను దండుకోవాలని చెప్పి నా తెలంగాణ ప్రజలారా అని చెప్పి ఆయన తెలుగులో మాట్లాడే ప్రయత్నం చేసి తెలంగాణ ప్రజలు ఓట్లు వేపించుకొని ఇక్కడ 8 సీట్లు గెలుచుకొని తెలంగాణ ప్రజలకు ఈయన గారు ఉద్ధారకం ఏం చేసిండంటే గుండు సున్నా. ఇదా తెలంగాణ ప్రజలకు మీరు తెలంగాణ ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ ఇదా? రాబోయేటటువంటి పార్లమెంటు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కావచ్చు, పంచాయతీ ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలలో మాత్రం తగిన బుద్ధి చెప్తారు తెలంగాణ ప్రజలు. ఎంత నయవంచ చేస్తున్నారు తెలంగాణ సమాజాన్ని అంటే వీళ్ళు మనం ఏది అడిగితే ఒక్కటి కూడా ఇవ్వట్లేదు. మరి మనం వాళ్ళకి ఓట్లు ఎందుకు వేయాలో మనం ఆలోచన చేయాల్సిన అవసరం అయితే తెలంగాణ ప్రజల మీద ఉంది. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు గాడిద గుడ్డు.
బంధుజనాలు గాడిద గుడ్డు కోసం గుడ్లు అప్పగించి చూస్తున్నారు. గుడ్డు పెట్టవే గాడిద బొమ్మ. ఇదిగో గాడిద గుడ్డు తీసుకో.
ఇది తెలంగాణ గాడిద గుడ్డు అంట. తెలంగాణ అడిగినవి వాళ్ళు తెలంగాణ అడిగిందంటే ఒక్కటంటే ఒక్కటన్నా పరిగణలోకి తీసుకోలేదు. ఏమడిగింది? రూపాయి పంపిస్తే 43 పైసల బిచ్చం నుండి విముక్తి. ఏదైతే మనము కేంద్ర ప్రభుత్వానికి రూపాయి ట్యాక్స్ కడితే వాళ్ళు మనకు 43 పైసలు మాత్రమే రిటర్న్ పంపిస్తున్నారంట. మరి మిగతాది ఎక్కడ వెళ్తుంది మోడీ గారు? ఎక్కడికి వెళ్తుంది నిర్మలా సీతారామన్ గారు? మరి మా రాష్ట్రం నుంచి కూడా ఇద్దరు రెండా కేంద్ర మంత్రులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నట్లు? మనం రూపాయి పంపిస్తే కనీసం 50 పైసలన్నా రిటర్న్ పంపలే కదా. ఇంత సవతి తల్లి ప్రేమ. అదేవిధంగా మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు జాతీయ హోదా ఇవ్వాలని కూడా మనం తెలంగాణ తరపున అడిగినాం. మహాకుంభమేళ అంటారు దీన్ని కూడా.
కుంభమేళకు ఏమాత్రం తీసిపోకుండా కూడా మన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలు జరుగుతాయి. ఈ జాతరకు జాతీయ హోదా ఇయ్యండి అంటే కూడా దానికి ఏమిచ్చిండ్రా అంటే గాడిద గుడ్డిచ్చిండ్రు. కనీసం ఒక్క ఐఐఎం ఎన్ఐడి విద్యాలయం కూడా ఇవ్వలేదు. ఐఐఎం, అదేవిధంగా నవోదయ విద్యాలయాలు, త్రిబుల్ ఐటీలు మనం ఏం అడిగితే ఏమి ఇవ్వలేదు. ఏమి ఇచ్చిండ్రా అంటే గాడిద గుడ్డు ఇచ్చిండ్రు. కనీసం ఒక్క త్రిబుల్ IT medical college కూడా ఇవ్వలేదు. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగినాం మనం. కాజీపేటలో గతంలో కూడా వీళ్ళు ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పిండ్రు, కాజీపేటను ఒక రైల్వే జంక్షన్ కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని చెప్పిండ్రు. మరి ఈ రోజుకు 11 సంవత్సరాలు అవుతుంది వాళ్ళ అధికారంలోకి వచ్చి, ఇప్పటికీ కూడా అది దానికి ఎటువంటి నిధులు కేటాయించలేదు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా, పక్క రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇచ్చి 5,000 కోట్ల పైగా నిధులను విడుదల చేసిండ్రు. కానీ మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఒక రూపాయి కాదు, చిల్లి గవ్వ కూడా కేటాయించలేదు. ఇది మా పాలమూరు ఎంపీ స్థానాన్ని కూడా గెలిపించి వాళ్ళకు అప్పచెప్పినాం. కానీ పాలమూరు మీద ఇంత కనికరం కూడా లేదు. బడ్జెట్లో ఉత్తరాది రాష్ట్రాలతో సమాన వాటా ఏదైతే ఈ బీజేపీ పెద్దలకు ఉత్తరాది రాష్ట్రాల మీద ఉన్నటువంటి ప్రేమ దక్షిణాది రాష్ట్రాల మీద లేదు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, తెలంగాణ, ఈ రాష్ట్రాల మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారు. కొంతలో కొంత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం, ఎన్డీఏలో వాళ్ళు మిత్రపక్షం కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ వాళ్ళ కొన్ని ఇచ్చిండ్రు, వాళ్ళకు కూడా ఆశించిన స్థాయిలో అయితే ఇయ్యలేదు. రాజధాని నిర్మాణం కావచ్చు, విశాఖ ఉక్కు కావచ్చు, పోలవరం కావచ్చు, కొన్ని ఓడరేవులు కట్టుకోవడానికి మౌలిక వసతులు, రోడ్లు, బ్రిడ్జిల కోసం వాళ్ళ కొంత కేటాయింపులు ఇచ్చిండ్రు. కానీ తెలంగాణకు మాత్రం తీరని అన్యాయం జరుగుతుంది. ఈ ఒక్కరోజే కాదు, గత 10 సంవత్సరాలుగా ఇదే తంతు. గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కొంత సఖ్యత లేకపోవచ్చు, కానీ ముఖ్యమంత్రి Revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పంతాలు పట్టింపులు పక్కన పెట్టి ఒక మోడీని పెద్దన్నగా సంబోధిస్తూ మా రాష్ట్రాన్ని ఆదుకోండి మహాప్రభు, ఇది అప్పుల కుప్ప అయింది, మిత్తులు కట్టలేకపోతున్నాం, చాలా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి, మా రాష్ట్రానికి సాయం చేయండి అని చెప్పి అడుక్కుంటే కూడా కనీసం కనికరించట్లేదు. 811 టీఎంసీ కృష్ణా జలాలతో సరైన వాటా అడిగిన అందులో కూడా గాడిద గుడ్డే. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు పరిశ్రమను వాళ్ళు ఆదుకోనడానికి దాదాపు 3,000 కోట్ల పైగా వాళ్ళు నిన్న బడ్జెట్లో వాళ్ళు విశాఖ ఉక్కు కేటాయించారు. మరి దానికి కొంతలో సగమన్న మన బయ్యారం ఉక్కు పరిశ్రమ మీద వాళ్ళు కనికారం చూపలేదు.
స్మార్ట్ సిటీలుగా వరంగల్, కరీంనగర్, స్మార్ట్ సిటీలుగా వరంగల్, కరీంనగర్ చేయలేదు. దానికి సరైనటువంటి నిధులు ఇవ్వండి అని చెప్తే కూడా దాన్ని కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. అదేవిధంగా ఫోర్త్ సిటీ కావచ్చు, ఫోర్త్ సిటీ కూడా నిధులు ఇవ్వమంటే ఇవ్వలేదు. రీజనల్ రింగ్ రోడ్కి ఇవ్వలేదు. మూసి సుందరీకరణ చేస్తామంటే దానికి ఇవ్వలేదు. మరి ఏమి అయినప్పుడు తెలంగాణ ప్రజలు మీకు ఓట్లు ఎందుకు వేయాలి? ఖచ్చితంగా ఈ నినాదాన్ని మనం పెద్ద ఎత్తున బయటికి తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. దీని మీద పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేసి కేంద్రానికి మన యొక్క నిరసన, మన యొక్క ఆవేశం వల్ల కనబరచాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని మరొకసారి తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఇకనైనా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల మీద చిన్న చూపు చూడొద్దని, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి రాష్ట్రాల అధికారంలో ఉన్న దగ్గర ఇటువంటి ధోరణి పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇది తప్పుడు సంకేతం వెళ్తుందని మరొకసారి హెచ్చరిస్తున్నా. రైట్.